జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ముస్లింలకి ఖురాన్ ఉంటుంది, పవిత్ర గ్రంథం. హైందవులందరికీ భగవద్గీత పవిత్ర గ్రంథం, క్రైస్తవ సోదరులందరికీ బైబిల్ పవిత్ర గ్రంథం. కానీ వీటన్నిటికీ భారతీయులందరూ కూడా ఆరాధించే, కొనియాడే, ఆచరించే పవిత్ర గ్రంథం మన దేశ రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని రచించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి కూడా తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడు మన మధ్య లేకపోవటం చాలా దురదృష్టకరం అని చెప్పి కూడా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో మన పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనం ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి ఇంత ఘనంగా జరుగుతున్న పెద్దలందరూ కూడా, షరీఫ్ గారు లాంటి వాళ్ళు, ఎమ్మెల్యే గారు మాధవ్ గారు, మాజీ మంత్రి సుజాత గారు, ఇక్కడ ఎమ్మెల్సీ పంచుమర్తి గారు, పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు, తదితర పెద్దలు ఎంతో మంది కూడా, భాష గారు అందరూ కూడా సమక్షంలో ఈ రోజున అందరూ కలిసి ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి ఇంత ఘనంగా జరుపుకోవటం కూడా చాలా గొప్పదని చెప్పి కూడా తెలియజేస్తూ, భారతదేశ రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి ఒక నిమ్న కులానికి చెందిన వ్యక్తి, ఆనాడు అస్పృశ్యుడిగా భావించబడిన వ్యక్తి. అందరూ కూడా ఎవరు రాస్తారు భారతదేశ రాజ్యాంగం, భారతదేశ రాజ్యాంగాన్ని రచించే మేధావి భారతీయుల్లో ఉన్నాడని చెప్పి ఆలోచించుకుంటున్న నేపథ్యంలో ఆనాడు గవర్నర్ జనరల్ గా ఉన్న మౌంట్ బ్యాటన్ ఎక్కడో వెతుకుతారేంటి, మీ సంతలోనే మేకపిల్లలను పెట్టుకొని ఊరంతా వెతుకుతున్న Doctor BR Ambedkar is the fit man to write the constitution of India అని ఆ రోజున మౌంట్ బ్యాటన్ గారు చెప్పిన వాస్తవం కూడా మరొకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఆ మహానుభావుడికి జాతి అంతా కూడా నివాళులు అర్పించవలసిన రోజు, శ్రద్ధాంజలి ఘటించవలసిన రోజు అని తెలియజేస్తూ, ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున మనందరం కూడా మహానుభావుడికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ మహానుభావుడి ఆత్మ శాంతించాలని చెప్పి కూడా అందరూ కోరుకుంటున్నాము. ధన్యవాదాలు, అందరికీ నమస్కారం.